రామోజీరావు ఎనభై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థ తెలంగాణలో కొత్తగా మూడు శాఖలను ప్రారంభించింది. వనపర్తి, శంషాబాద్, హస్తినాపురంలో ఏర్పాటు చేసిన శాఖలను సంస్థ ఎండీ శైలజాకిరణ్ వర్చువల్ గా ప్రారంభించారు. ఆరు దశాబ్దాలకు పైగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో సేవలు అందిస్తున్న మార్గదర్శి నేటితో నాలుగు రాష్ట్రాల్లో నూట పద్దెనిమిది శాఖలకు విస్తరించింది. మార్గదర్శిలో సభ్యులు ఎంతో నమ్మకంతో కష్టార్జితాలను ఆదా చేసుకుంటున్నారని శైలజాకిరణ్ అన్నారు. వారికి మరింత మెరుగైన సేవలు అందించేందుకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నామని చెప్పారు. సుశిక్షితులైన సిబ్బంది ద్వారా అన్ని శాఖల సభ్యులకు ఒకే రకమైన సేవలు అందిస్తున్నామని తెలిపారు.
శ్రీ రామోజీరావు గారి ఎనభై ఎనిమిదవ బర్త్ యానివర్సరీ ఇవాళ. ఆయన నిరంతరం ప్రజల గురించే ఆలోచించేవారు. నైన్టీన్ సిక్స్టీ టూలో మార్గదర్శిని స్థాపించి మార్గదర్శి సంస్థ ద్వారా ఆర్థిక అవలంబన కలగాలి ప్రజలకని కోరుకున్నారు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మార్గదర్శిని నేను మేనేజింగ్ డైరెక్టర్గా నడుపుతున్నాను. ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా మూడు బ్రాంచులు వనపర్తి, హస్తినాపురం, శంషాబాద్లో ఈ రోజున ఇనాగ్రేషన్ జరిగినాయి. తద్వారా మరింత మందికి మార్గదర్శి ఆర్థిక సేవలను అందించడానికి మార్గదర్శి సిబ్బంది నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఎప్పుడు చైర్మన్ గారు మనం కస్టోడియన్స్ అనేది మీరందరూ గుర్తుంచుకోవాలి అని మార్గదర్శిలో ఉన్న అందరికీ చెప్పేవారు. మేము కూడా ఎంతో బాధ్యతగా సభ్యులకి వాళ్ళ ఆర్థిక అవసరాలు వెనువెంటనే తీర్చేలాగా విదిన్ వన్ వీక్ టెన్ డేస్లో పేమెంట్స్ చేసేలాగా కృషి చేస్తూ ఉంటాం. మంచి సభ్యులను ఎంచుకోవటం, వారితో సత్సంబంధాలతో మెలగటం, వారికి అవసరమైనప్పుడు వెంటనే వాళ్ళ ఆర్థిక అవసరం తీర్చటం, ఇది మార్గదర్శి పనిచేసే తీరు. సో దీని ద్వారా ప్రతి ఒక్కళ్ళు మార్గదర్శిలో బెనిఫిట్ పొందొచ్చు. చిట్స్ అనేటివి they are like emergency funding. I would say it is like a finance insurance. మీరు కొంత పెట్టుబడి పెట్టి కూడా ఎక్కువ పెట్టుబడిని తీసుకోగలిగేది ఒక చిట్ ఫండ్ ఇండస్ట్రీ ద్వారా మాత్రమే, అండ్ అది కూడా వెరీ రీజనబుల్ ఇంట్రెస్ట్ తోటి. కనుక అందరూ కూడా చక్కగా ముందు నుంచే start saving early so that you can benefit all through your life. Always believe in Margadarsi and we are at your service. Namaste.